శ్రీ గురుభ్యో నమః. గురుగ్రహం నుంచి మనం మాట్లాడుకుంటూ లగ్నాతు చతుర్థ స్థానంలో గురుడు ఉన్నాడు అనుకుందాం. గురుడు నాలుగో ఇంట్లో అంటే నాలుగు ఇల్లు, వాకిలి, వాహనం, తల్లి వీటన్నిటి గురించి చెప్తుంటాడు. ఆ నాలుగో భావాన్ని శుద్ధి చేస్తాడు, వాడు ఉన్నాడు కాబట్టి అక్కడ. ఆ భావాన్ని ఎప్పుడైతే శుద్ధి చేస్తాడో ఇల్లు, వాకిలి, వాహనం, తల్లి అంటే మాతృదేవోభ‌వ. తల్లి యొక్క సంస్కారాలు ఆ పిల్లవాడికి రావడము, ఆ పిల్లవాడి దృష్టి ఎప్పుడు తల్లి మీద ఉండడం, మాతృదేవతలు చక్కగా చూసుకోవాలనుకోవడం, ఆవిడ ద్వారా విన్న విషయాలని తన జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయి తీసుకురావడానికి ఉపయోగపడడం, అలాగే ఒక చక్కటి ఇల్లు కొనుక్కోవడం, వాహనం తీసుకోవడం, వీటన్నిటికీ కారకుడు అవుతాడు అక్కడ చతుర్థ స్థానం. దాంట్లో గురుడు ఉన్నాడంటే ఇవన్నీ సమయంగా ఆ పిల్లవాడికి దొరికే అవకాశం ఉంది, ఆ జాతకుడికి అవకాశం ఉంటుంది. నాలుగో స్థానం ఎప్పుడైతే చూస్తున్నాడో అక్కడ నుండి వాడి విశేషమైన దృష్టి పంచమ భావం మీద పడుతుంది. పంచమ భావం అయ్యేసరికి అక్కడ నుండి అంటే నాలుగోది కర్కాటకమైంది కాబట్టి ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి అక్కడ పంచమ భావం అంటే కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, వృశ్చిక భావం మీద పడుతుంది. వృశ్చికం అంటే అష్టమ స్థానం మీద పడుతుంది. అంటే ఇక్కడ నుండి వాడు అష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు లగ్నాథం అంటే ఆయుష్ను కూడా చూస్తున్నాడు. ఇల్లు, వాకిలి, వాహనాన్ని చక్కగా ఉన్నవాడికి ఆయుష్ కూడా బాగానే ఉండాలని చూస్తున్నాడు. ఇవన్నీ అనుభవించాలి కదా, తల్లితో చక్కగా ఉండాలి. దీర్ఘాయుష్మాన్ భావాన్ని తల్లి దీవిస్తుంటుంది. ఆయుష్ భావం కూడా అంటే తల్లికి ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా చూస్తాడో, ఆనందంగా చూస్తాడో తల్లి తల్లి మంచి మనస్సుతో దీర్ఘాయుష్మాన్ భావాన్ని దీవిస్తుంది. దీవించగానే ఆ గురుడు దృష్టి అష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి, దృష్టి పడింది కాబట్టి ఆయుష్ కూడా పెరుగుతుంది. అది సప్తమ భావం అయింది ఎక్కడ నుండి లగ్నాతు. సో అదేవిధంగా మనం తీసుకునేటప్పుడు ఏంటవుతుందంటే ఒకటి మనం చూసేది కర్కాటకం నుండి పంచమ భావం అంటే కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం ఏ విధంగా ఉందో ధనస్సు మకరం అయింది. ఈ మకరం ఏమైంది? రాజ్యస్థానం అయింది లగ్నాతు. అంటే గురుడు రాజ్యస్థానాన్ని కూడా చూస్తున్నాడు, ఉద్యోగం చేసే ప్రదేశాన్ని కూడా చూస్తున్నాడు. చూడండి ఎంత అద్భుతం. రాజ్యస్థానం ఎప్పుడైతే వాడు చూస్తాడో రాజ్యం సస్యశ్యామలంగా ఉంటుంది. అలా కాకుండా మళ్ళా గురుడు యొక్క విశేషమైన దృష్టి భాగ్యస్థానం తొమ్మిదో ఇల్లు చూడాలి. తొమ్మిదో ఇల్లు అనేసరికి రాజ్యం నుండి లాభము, వ్యయము, ఖర్చు పెట్టే స్థలంలో చూస్తాడు. విపరీతమైన ఖర్చు పెట్టేస్తున్నారు, కానీ గురు దృష్టి పడింది కాబట్టి సత్కర్మల కోసం ఖర్చు పెట్టేటట్టు చూస్తాడు. ప్రతి ఖర్చు ఒక మంచి ఖర్చుగా కనబడుతుంది. మనం తీర్థయాత్రలు వెళ్తూ ఉంటాం, పుణ్యం సంపాదించుకుంటాం, ఖర్చు పెడుతుంటాం, దానాలు చేస్తుంటాం, ధర్మాలు చేస్తుంటాం, యజ్ఞాలు చేస్తుంటాం, యాగాలు చేస్తుంటాం. ఇలాంటివి ఎన్నో చేసుకునేదంటే సత్కర్మల కోసం ఖర్చు పెట్టేస్తూ మనకు మళ్ళా పుణ్యం ఇస్తాడు. ఎప్పుడైతే చతుర్థంలో ఉన్న గురుడు దృష్టి ఎప్పుడైతే భాగ్య దృష్టి అనేసరికి వ్యయ స్థానం మీద పడుతుందో ప్రతి ఖర్చులో కూడా ఒక సత్ఫలితం ఉండేటట్టు చేస్తాడు. మరిన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్లో చూసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishayalam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.